శ్రీవారి ఆయుర్వేద వైద్యశాల. చాలామంది తిరుమల శ్రీవారి దర్శనానికి వెళుతుంటారు. రూమ్ తీసుకోవడం, దర్శనం చేసుకోవటం, ప్రసాదాలు తీసుకోవటం, మొక్కులు తీర్చుకోవటం, తిరుగు ప్రయాణం అంతే. కానీ తిరుమల కొండ మీద నంది సర్కిల్ దగ్గర లేపాక్షి ఎంపోరియం పక్కనే TTD వారి వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య ఆసుపత్రి ఉంటుంది. ఇక్కడ చాలా రకాలైన దీర్ఘకాలిక రోగాలకు చక్కని ఆయుర్వేద మందులు ఉచితంగా లభిస్తాయి. ఇదే పేరు మీద బయట కూడా దొరుకుతాయి. కానీ ఈ TTD ఆయుర్వేద మందుల క్వాలిటీ రాదు. ఎందుకంటే వీరి మందులు తయారు చేసే ఫార్మసీ సొంతంగా ఉంది. శ్రీనివాస మంగాపురం వెళ్ళే దారిలో అడవిలో మూలికలు సేకరించి ఇవి తయారు చేస్తారు. అలిపిరి దగ్గర ఆయుర్వేద హాస్పిటల్ కూడా ఉన్నది. ఇక్కడ రకరకాల దీర్ఘకాలిక రోగాలకు ఉచితంగా వైద్యం, మందులు కూడా ఉచితమే. గతంలో నాకు శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు ఉండేవి. వర్షం వచ్చే ముందు ఎవరైనా సిగరెట్ తాగినా, అగర్బత్తి, సాంబ్రాణి, పొగాకు వీటి వలన విపరీతమైన తుమ్ములు, ఊపిరి పీల్చడం కష్టంగా ఉండేది. నేను గత పదిహేను సంవత్సరాల నుండి ఈ ఆయుర్వేద ఫార్మసీలు తయారు చేసిన మందులు వాడుతూనే ఉన్నాను. కొన్ని మందుల తయారీ చాలా ఖర్చుతో కూడినది అవ్వడం వల్ల తయారీ ఆపేశారు. నాకు మాత్రం స్వామి దయతో పూర్తిగా తగ్గిపోయింది. ఈసారి మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే తప్పనిసరిగా ఈ వైద్యశాల సంప్రదించండి. బ్రహ్మోత్సవాల సమయంలో పాపనాశం వెళ్ళే దారిలో మరికొన్ని చోట్ల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఉదాహరణకు జీవన్ ధార అనే మందు TTD వారిది. బయట దొరికే మందుకు అస్సలు సంబంధం ఉండదు. అలాగే రూమాబామ్ అనే మందు తయారీ దేవస్థానం వారు ఆపేశారు. దాని ఖర్చు భరించలేక నాకు మాత్రం నా దగ్గర ఉన్న మందుల ఫోటోలు పెట్టలేని పరిస్థితి. దయచేసి మీ ఇంట్లో పెద్దవారు ఉంటే ఈసారి కొండ మీద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అప్పుడు చెప్పండి. సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.